భీమదేవరపల్లి మండలంలో హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన కమలాపూర్ మండలం ఎంపీపీ తడక రాణి శ్రీకాంత్ గౌడ్తో ముఖ్య నేతలు, కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్. 50 మంది బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య కార్యకర్తలు ప్రణవ్ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతోందని, రాబోయే లోకల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలం చేసి ప్రతి ఒక్కరిని గెలిపించుకునేలా పార్టీ పటిష్టతకు కృషి చేయాలని, సమస్యలు గ్రామాలలో ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకొని రావాలని, వాటిని మంత్రి గారి సహకారంతో పరిష్కరించుకునేలా చర్యలు తీసుకుంటానని పేర్కొన్నారు. కార్యక్రమంలో కమలాపూర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం
సార్, కొంచెం
sir sir sir.
Side జరు, నాకు సైడ్ జరు.
వాళ్ళ వాయిస్.